Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. ఇది 116 గజాలతో 116 Sq యార్డ్స్తో నార్త్ ఈస్ట్లో ప్రజెంట్ అయితే ఇది అవైలబుల్గా ఉంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. కింద 4 షటర్స్ అయితే ఉంటాయి. పైన వచ్చేసి 1 BHK portions అయితే 2 అయితే ఉంటాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అయితే ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. కింద 4 షటర్లు మనకి యావరేజ్గా ఒక్క షటరు 4 నుంచి 5 వేలు ఇచ్చుకున్న 20,000 వరకు వస్తుంది. పైన 10,000 వరకు అయితే వస్తుంది. మొత్తం వచ్చేసి 30,000 వరకు పర్ మంత్ అయితే రెంట్ రావడం అయితే జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రైస్ వచ్చేసి 1,25,00,000 అండి. 1 crore 25 lakhs negotiable. LB Nagar మెట్రోకి దగ్గరలో అయితే ఉంటుంది. Thank you.